Welcome to SVN news. నా పేరు వనజ.
విజయవాడ నుంచి విశాఖపట్నం ప్రయాణిస్తున్నటువంటి రైల్లో 2 గంటల సమయంలో గాఢ నిద్రలో ఉన్న విద్యార్థినిపై చేతులతో ప్రైవేట్ పార్ట్స్ పైన టచ్ చేస్తున్న వెంటనే ఆ విద్యార్థి మేలుకోవడం, అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుండగా అతను పారిపోవడం జరిగింది.
ఉన్నటువంటి ఇలాంటి వెధవలు వాళ్ళపైన అత్యాచారాలకు పాల్పడడానికి చాలా సిగ్గుచేటు. ఇక్కడ టీసీలు ట్రైన్ లో టికెట్లు చెక్ చేయడానికి పరిమితం అవుతున్నారు, కానీ సెంట్రల్ సిబ్బంది ఇక్కడ కంపార్ట్మెంట్ లో వాళ్ళకి ఎలాంటి వసతులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి, దొంగలు వస్తున్నారా, ఇలాంటి ఎదవలు వస్తున్నారని కూడా ఎక్కడ కూడా కంట్రోల్స్ లో విఫలం చెందారు. కాబట్టి కావున వెంటనే ఇలాంటి పనులకు పాల్పడకుండా ఉండాలంటే సెంట్రల్ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇక్కడ ఈ కంపార్ట్మెంట్ లో వెంటనే తగిన చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు డ్యూటీ చేస్తూ ఉండే పద్ధతిలో ఏర్పాటు చేయాలని కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము కోరుతున్నాం.